Samantha ఫిల్మ్ ఇండస్ట్రీకి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి హీరోయిన్గా తనదైన ముద్ర వేసుకుని దూసుకుపోతున్నారు. అయితే Samantha రెండు వేల ఇరవై మూడులో విజయ్ దేవరకొండ సరసన నటించిన తర్వాత ఆమె బిగ్ స్క్రీన్ పై మళ్ళీ కనిపించలేదు. హెల్త్ కండిషన్స్ కారణంగా అమెరికాలో ఉంటూ ట్రీట్మెంట్ తీసుకున్న ఆమె రీసెంట్ గానే హైదరాబాద్ వచ్చారు. అయితే ఆమె నటించిన సిటాడల్ మూవీ అమెజాన్ ప్రైమ్ లో రిలీజ్ కాబోతుంది తప్ప బిగ్ స్క్రీన్ పై ఆమె కనిపించడానికి మరికొంత సమయం తీసుకోనున్నారు. అయితే ఈ ఆగస్ట్ నెలలో నాగచైతన్య శోభితల ఎంగేజ్మెంట్ ఘనంగా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. Samantha ఈ ఎంగేజ్మెంట్ పై ఎలా రియాక్ట్ అవుతుందో అని చాలా మంది ఈగర్గా వెయిట్ చేశారు. అయితే Samantha మాత్రం ఎటువంటి రియాక్షన్ ఇవ్వలేదు. అంతేకాదు, ఇప్పుడు ఆమె చేసిన పని అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. నాగ చైతన్యతో డివోర్స్ తర్వాత కూడా Samantha దగ్గుబాటి ఫ్యామిలీతో మంచి బాండింగ్ మెయింటైన్ చేస్తుంది అంటూ వార్తలు వినిపిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ విషయంపై చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. ఎవరైనా ఎక్స్ హస్బెండ్ తల్లి కుటుంబంతో రిలేషన్స్ ఉంచుకుంటారా అంటూ డౌట్లు కూడా ఉన్నాయి. వీటన్నిటికీ క్లారిటీ ఇస్తూ Samantha చేసిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మన రీసెంట్గా రానా గారి నిర్మాతగా థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అనే మూవీ రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. దీంట్లో నివేద థామస్ హీరోయిన్. ఈ మూవీ మంచి సక్సెస్ ని అందుకున్న విషయం కూడా మనందరికీ తెలుసు. అయితే ఈ మూవీ యొక్క సౌండ్ ఆఫ్ సక్సెస్ ట్రైలర్ ని యూట్యూబ్ లో Samantha గారు రిలీజ్ చేశారు. అలాగే రానా దగ్గుబాటి గారికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ఆమె సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ ని పెట్టారు. ఆ పోస్ట్ ని రానా గారు రీపోస్ట్ చేసి Samantha గారికి thank you తెలియజేశారు. దీన్ని బట్టే తెలుస్తుంది మన Samantha గారికి దగ్గుబాటి కుటుంబానికి ఉన్న అనుబంధం గురించి. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ చెప్పేయండి.